మన దేశంలో బాగా ప్రసిద్ధి పొందిన దినపత్రిక ఇది. ప్రతిరోజు ఈ న్యూస్ పేపర్ను పంతొమ్మిది లక్షల మంది పాఠకులు చదువుతారు. ఒకప్పుడు మన దేశంలో అత్యధిక సర్క్యులేషన్ అంటే అత్యధిక పాఠకులు కలిగిన న్యూస్ పేపర్ ఇది. ఈ పాటికే ఈ పత్రిక ఏమిటో చాలామందికి గుర్తొచ్చి ఉంటుంది. హిందీ భాషను మినహాయిస్తే ప్రాంతీయ భాషల్లో ఎక్కువ మంది పాఠకులు చదివే పత్రిక ఈ మలయాళ మనోరమ. కేరళ రాష్ట్రంలో మలయాళం భాషలో ఈ పత్రిక వెలువడుతుంది. గత సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ తిరువనంతపురం పర్యటనకు వెళ్ళిన సందర్భంలో తిరుగు ప్రయాణంలో శబరి ఎక్స్ప్రెస్లో వస్తున్న సందర్భంలో ఒక జ్ఞాపికగా ఈ వార్తాపత్రికను కొనుగోలు చేశాను. మన దేశంలో అత్యధిక అక్షరాస్యత శాతం కలిగిన రాష్ట్రాల్లో కేరళ ఒకటి. అందుకు తగ్గట్లుగానే ఈ రాష్ట్రంలో వార్తాపత్రికలు చదివే అలవాటు చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ జాతీయ పత్రికా దినోత్సవం. వార్తాపత్రికా పఠనం ఒక మంచి అలవాటు. పత్రికా పఠనం వల్ల ప్రాపంచిక పరిజ్ఞానం, సమకాలీన అంశాలకు సంబంధించి మన అవగాహన విస్తృతమవుతుంది. తెలుగు భాషలో అత్యధిక సర్క్యులేషన్ కలిగిన దినపత్రిక ఈనాడు న్యూస్ పేపర్. ప్రతిరోజు సుమారు పదిహేను లక్షల మంది ఈనాడు న్యూస్ పేపర్ను చదువుతారు. మన దేశంలో అత్యధిక సర్క్యులేషన్ కలిగిన వార్తాపత్రిక దైనిక్ జాగరణ్. హిందీ భాషలో వెలువడే ఈ దినపత్రికను ప్రతిరోజు ముప్పై ఐదు లక్షల మంది చదువుతారు.